Hello friends, welcome back to our channel. Mataji Prabhuji అనే దంపతులు చాలా సంవత్సరాలుగా విదేశాల్లో హిందూ మత ప్రచారాన్ని చేస్తున్నారు. చాలా దేశాల్లో వీరు కార్యకలాపాలు కొనసాగిస్తారు. వీరు చెప్తుంది ఏంటంటే, చాలా దేశాల్లో క్రిస్టియన్స్, ముస్లిమ్స్ హిందూ మతంలోకి ఇష్టపూర్వకంగా మారుతున్నారు. ఇటీవల ఇజ్రాయలీ యువతి హిందూ వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు వారు తెలిపారు. అలాగే వివిధ దేశాల్లో రామ్ మందిర్ ప్రారంభోత్సవ ఉత్సవాల అనుభూతిని వారు ఈ వీడియోలో షేర్ చేసుకున్నారు. అయోధ్యలోని రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తి కావడంతో యునైటెడ్ స్టేట్స్ మరియు ప్రపంచవ్యాప్తంగా నివసిస్తున్న భారతీయులలో విస్తృతమైన వేడుకలు జరిగాయి. హద్దులేని ఉత్సాహంతో, భక్తితో జరిగిన ఈ వేడుకకు అయోధ్యలో ప్రధాని నరేంద్ర మోదీ హాజరయ్యారు. ప్రత్యేకమైన భక్తి ప్రదర్శనలో న్యూయార్క్లోని భారతీయ ప్రవాసులు టైమ్స్ స్క్వేర్ ప్రాంతాన్ని భగవంతుడు రాముడి చిత్రాలతో ప్రకాశింపజేశారు. దేవత పట్ల తమకున్న గాఢమైన ప్రేమను ప్రదర్శించారు. రామమందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ వేడుకను పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు ప్లాన్ చేయబడ్డాయి. వాషింగ్టన్ డీసీ, లాస్ ఏంజల్స్ మరియు శాన్ ఫ్రాన్సిస్కోలలో ప్రజలు ఈ వేడుకను చూసేందుకు బారులు తీరారని, రామమందిరం యొక్క తేజస్సును నొక్కి చెప్పినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. భారతీయ పురాణ పాత్రల చిత్రాలను కలిగి ఉన్న పెద్ద బిల్బోర్డులపై పవిత్రోత్సవం యొక్క ప్రత్యక్ష ప్రసార ఫీడ్లు ప్రసారం చేయబడ్డాయి. విశ్వ హిందూ పరిషత్ నివేదించిన ప్రకారం అరిజోనా మరియు మిస్సౌరీ రాష్ట్రం కూడా ఈ దృశ్య వేడుకల్లో చేరాయి. అయోధ్యలో జరిగిన గొప్ప వేడుక గురించి సందేశాలను ప్రదర్శించే పది రాష్ట్రాల్లో నలభైకి పైగా బిల్ బోర్డులకు దోహదపడింది. ఈ సందర్భంగా Hindu American community United States అంతటా కార్ ర్యాలీలు మరియు వివిధ కార్యక్రమాలను నిర్వహించింది. విహెచ్పి అంతర్జాతీయ అధ్యక్షుడు అలోక్ కుమార్ ఈ క్షణం యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ రోజు చెప్పడానికి పదాలు లేవు. ఇరవై ఐదు తరాల బాధ, సవాళ్లు, పోరాటాలు, త్యాగాలు మరియు రామమందిరం మరియు రాముడి ప్రాణంగా వారి ముగింపు ప్రతిష్ట ఆలయ ప్రయాణాన్ని హైలైట్ చేస్తుంది. అయోధ్యలో అంగరంగ వైభవంగా జరిగిన రామమందిరాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. మారిషస్లోని ప్రజలు దేవాలయాల వద్ద దీపాలను వెలిగించడం మరియు రామాయణ పఠాన్ని పఠించడం, రాముడి పట్ల వారి భాగస్వామ్య విలువలను ప్రదర్శించడం ద్వారా ఈ సంఘటన యొక్క ప్రపంచ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. మారిషస్ ప్రభుత్వం జనవరి ఇరవై రెండున హిందూ ప్రజల ఆచారాలకు రెండు గంటల ప్రత్యేక విరామం కూడా ప్రకటించింది. యునైటెడ్ కింగ్డమ్లోని ఆలయాలు అయోధ్య ఈవెంట్కు సంబంధించిన గొప్ప వేడుకల్లో పాల్గొన్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు రెండు వందల యాభై హిందూ దేవాలయాలు రామమందిరం యొక్క ప్రాణ్ ప్రతిష్ఠ వేడుకకు ఉత్సాహాన్ని వ్యక్తం చేశాయి. యూకేలోని భారతీయ ప్రవాసులు లండన్లో కార్ ర్యాలీని నిర్వహించారు. హాజరైన వారు జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తూ రాముణ్ణి స్తుతిస్తూ పాటలు పాడారు. రామమందిరంపై ఉత్సాహం ఆస్ట్రేలియా వరకు విస్తరించింది. అక్కడ వందలాది దేవాలయాల్లో ఈవెంట్లు ప్లాన్ చేయబడ్డాయి. సిడ్నీలో భారతీయ ప్రవాసులు వంద మందికి పైగా పాల్గొనే వారితో కార్ ర్యాలీలు నిర్వహించారు. రామభక్తులు మరియు పరిసరాల్లోని చూపర్లను ఆకర్షించారు. నేపాల్లోని జనక్పూర్ ధామ్ సీత జన్మస్థలమని నమ్ముతారు.
ఈ సందర్భాన్ని ఊహించి విస్తృతమైన వేడుకలు జరిగాయి. రాముడు మరియు సీతా స్తోత్రాలతో సహా సంఘటనలు నగరంలో ప్రతిధ్వనించాయి. జానకి ఆలయాన్ని దీపాలు దీపాలతో అలంకరించి పండగ వాతావరణాన్ని సంతరించుకున్నారు. జర్మన్ గాయని కసాండ్రా మేస్ పిట్మాన్ భజన రామ్ ఆయాంగే యొక్క మంత్రముగ్ధులను చేయడం వైరల్గా మారింది. మూడు లక్షల వీక్షణలు మరియు పద్నాలుగు వేల లైకులను పొందింది. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో పుట్టినప్పటి నుండి అంధురాలు. భారతదేశం పట్ల గాఢమైన ప్రేమ కలిగిన జర్మన్ గాయకుడు, గేయ రచయిత కాసాండ్రా వివిధ భాషలలో భారతీయ పాటలను పాడటానికి ప్రసిద్ధి చెందారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గతంలో రెండు వేల పద్నాలుగులో తన రేడియో షో మన్ కీ బాత్లో ఆమె పాడారని ప్రశంసించారు. జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి ముందు ఈ వీడియో ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనిస్తుంది మరియు సాంస్కృతిక సరిహద్దులను దాటింది. ప్రపంచవ్యాప్తంగా రామమందిర ఆలింగనంలో హంగేరియన్ జాతీయుడు రామ్ భజన్ పాడిన వీడియో వైరల్గా మారింది. భక్తి స్ఫూర్తిని ఆకర్షిస్తూ హంగేరీ నుండి వచ్చిన విదేశీయుడు రామమందిరం చుట్టూ ఉన్న ప్రపంచ ఉత్సాహంతో ప్రతిధ్వనించాడు. రాబోయే అయోధ్య ప్రారంభోత్సవం యొక్క సార్వత్రిక ఆకర్షణను వీడియో ప్రతిబింబిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కొరకు ఛానల్ను షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.